కండ్రిక ఏబి కండ్రిక రావాలా
తరిమేస్తా, కావ్య కృష్ణారెడ్డన్ననే గెలిపిస్తా.
కండ్రిక గ్రామంలో ప్రచారంలో ఉన్నారు. వారికి మన గ్రామం తరఫున స్వాగతం, సుస్వాగతం.
చిన్న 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 కొంచెం వెనకరా వెనకరా కొంచెం వెనక.
కావలి తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారు ఏబి కండ్రిక గ్రామం ఆశీర్వాదం కోసం ఎదురు చూస్తున్నారు. ఆయనకు మన యొక్క ఏబి కండ్రిక తరఫున స్వాగతం, సుస్వాగతం.
కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, జై టీడీపీ, జై టీడీపీ.
మొత్తం పెట్టాలి నువ్వు.
దాంట్లో వేసేయమంటా, నీకేమంటావా?
నాకేసి
సాధనాల వెంకటేశ్వర నాయకత్వంలో తెలుగుదేశానికి మంచి మెజార్టీ తెస్తాడు. నువ్వు వయసులో ఉన్నప్పుడు ఎంత పవర్ ఉన్నావు, ఇప్పుడు కూడా అదే పవర్లో ఉన్నావు, అదే పవర్ చూపించాను.
కావలి తెలుగుదేశం అభ్యర్థి
మన ఇద్దరం ఎప్పుడైనా.
శ్రీ కావ్య కృష్ణారెడ్డి.
ఏ కష్టమనే మాట చెల్లబడ్డాదంటే కాలు నిల్వాదన్నకు సత్యం ఇది నమ్మిన జనమును అమ్మోరే కాస్తాడు. జై కొట్టు కృష్ణన్నకు. ఆహా, సొంత ట్రస్టు పెట్టి లెక్కలేనన్ని సేవలెన్నో చేసెను. మన పేదోడికి తాను మేగుబంధమై పెద్దన్నలా ఉన్నాడు. ఏయ్, ఆత్మగౌరవం ఉన్నోడు అందరి.